హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వ్లాగ్‌తో మీ ముందుకొచ్చేసాను. అదే మా వయనాడ్ ట్రిప్ అనమాట.
సైడ్
ఇక్కడ కనిపిస్తున్నది ఇదొచ్చేసి ఈ ప్లేస్ మొత్తం మేము స్టే చేసిన మా హోమ్ స్టే ఫారెస్ట్ అండి. ఇక్కడ మనకి రోడ్డు కనిపిస్తుంది కదా! మేము అదే రోడ్లో నడుచుకుంటూ ఆ కొండ పైకి వెళ్ళాలన్నమాట. ఈ హైట్‌గా చెట్లు కనిపిస్తున్నాయి చూడండి. అక్కడ మా హోమ్ స్టే అయితే ఉంటుంది. చూపిస్తాను, చూసేయండి. మొత్తం మబ్బులైతే బాగా పట్టేసాయి. చాలా చల్లగా ఉంది. ఇంకట్లా మేము బస్ స్టాండ్‌లో ఆటో అయితే దిగేసి ఇంకా అలా నడుచుకుంటూ మా రూమ్ దగ్గరికైతే వెళ్తున్నాం అనమాట. చూడండి, ఈ చెట్లన్నీ వచ్చేసి మా రూమ్ ఎదురుగా అనమాట. ఇదే అన్నమాట మా హోమ్ స్టే. కింద పోర్షన్ కూడా రెంట్‌కైతే ఇచ్చారు. మేము పైనున్నాం అనమాట. కింద 3 రూమ్స్ ఉన్నాయి. పైన కూడా 3 రూమ్స్ ఉన్నాయి. మాకు ఇద్దరమే కాబట్టి పైనైతే సరిపోతుందని చెప్పి మేము పైన వాటిలో ఒక రూమ్‌నైతే తీసుకున్నాము. ఇక్కడ మా వారు ఒక ఆకుతో స్మెల్ చూస్తున్నారు చూడండి. ఈ ఆకు చెట్టు వచ్చేసి బిర్యానీ చెట్టు అంట.
స్మెల్ వస్తుందా?
అంటే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది. కాకపోతే ఆయుర్వేదం సంబంధించిందంట.
అడవి దాల్చిన చెక్క చెట్ట ఇది.
అందుకనే స్మెల్ వస్తుందా లేదా అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. మా హోమ్ స్టే అంకుల్ని అడిగితే చెప్పారు.
కాయ కుళ్ళిపోయింది కదా
చూడండి, ఈ పనస చెట్లు ఇవన్నీ వచ్చేసి మా రూమ్ ఎదురుగానేనండి.
కుళ్ళిపోయి కింద రాలిపోయింది కాయ కాదు. అదిగో చూడు,
పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి.
ఒకటి పండిపోయింది కదా.
కింద పనసకాయలు చూడండి ఎట్లా రాలిపోయి పడిపోయినాయో. అక్కడ కోసుకునే వాళ్ళైతే ఎవ్వరూ లేరు. చెట్లనైతే అసలు గుత్తులు గుత్తులుగా కాసేసి చెట్టున పండిపోయి కింద పడిపోయి కుళ్ళిపోతున్నాయి అనమాట. అయినా కానీ ఎవ్వరు వాటిని పట్టించుకోవట్లేదు.
వాళ్ళు కోయడానికి వీలు లేకుండా జాలి కట్టేశారు.
ఇవి వచ్చేసి వాసాల చెట్లు, అంటే బొంగు చెట్లు అంటారు కదా, అవి. ఇక్కడ మీకు కనిపిస్తున్న చెట్లు వీటిల్లో ఏవి కూడా పిచ్చి మొక్క అనేది లేదండి.
ఇది ఈ చెట్టు వచ్చేసి అడవి
అన్నీ ఆయుర్వేద మెడిసిన్స్ సంబంధించి అనమాట. ఇగో ఈ పెద్ద పెద్ద ఆకులు చెట్లు ఉన్నాయి కదా, అవి అడవి చామదుంప చెట్లు అంట.
అడవి చామదుంప, అడవి చామదుంప చెట్టు అంట.
చాలా పెద్దగా ఉన్నాయి. ఆ చెట్లన్నీ పండిపోయిన తర్వాత అందులోంచి దుంపనైతే వేరు చేస్తారంట. అది మెడిసిన్స్లో యూజ్ చేస్తామని చెప్తున్నారు. కాకపోతే అది బాగా దురదొస్తుందంట, అందుకనే తక్కువ తింటారంట.
ఇవన్నీ కాఫీ చెట్లు.
గిరిజనులు ఉంటారు కదా, వాళ్ళైతే వాటిని స్వీకరిస్తారని చెప్పారు. ఈ గేదెలు వచ్చేసి కేరళ గేదెలు.
కేరళ
నాకు కేరళ రాష్ట్రం వెళ్ళినప్పుడు అక్కడ గేదెలను చూసినప్పుడు నాకు కొంచెం ముచ్చటగా అనిపించింది.
వెరైటీగా ఉంది చెట్టు పూలు ఇదిగో వెరైటీగా ఉంది.
ఇవి వచ్చేసి అడవి మందారం చెట్లు. ఇవన్నీ అవే అన్నమాట.
చూడండి, ఇది ఒక రకమైన మందారం అన్నమాట. ఇది ఇక్కడ మాత్రమే ఉంటుంది. అవి చూడ్డానికేమో మొగ్గల్లాగా కనిపిస్తున్నాయి. అంటే మేము అక్కడ ఉన్నన్ని రోజులు ఫుల్ వర్షాలన్నమాట. ఇంకా ఆ వర్షాలకి ఆ క్లైమేట్ వల్ల ఆ మొగ్గ అనేది అలానే ఉంటుంది, విచ్చలట్లేదు. అండ్ ఇదొక మందారం చెట్టు అండి.
ఇలాంటి మందారం అయితే ఉంటుంది.
నాకు భలే అనిపించింది దీన్ని చూడగానే, ఎప్పుడూ చూడలేదన్నమాట.
బట్ దీని లోపల మళ్ళీ ఇంకొక మందారం పువ్వు.
ఒక్క చెట్టే, ఆ చెట్టుకి ఇట్లా 2 టైప్స్ ఆఫ్ పూలైతే పూసాయి.
ఇదేమో ఒంటి రేఖ మందారం, దాని లోపల మళ్ళీ ముద్ద మందారం పువ్వు అయితే వచ్చింది. చూసారా, వండర్ఫుల్ కదా, చాలా బాగుంది.
ఫస్ట్ ఒంటిరేఖ మందారం లాగా పూసింది, దానిలో నుంచి మళ్ళీ ముద్ద మందారం లాగా ఒక పువ్వు అయితే వచ్చింది. భలే ఉన్నాయి కదా! మీరు కూడా ఇలాంటి చెట్టుని ఎప్పుడైనా చూసున్నారా? చూసుంటే నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అలాగే మేము అదే రోజు ఈవినింగ్ ఇంకా టిఫిన్ లాగా చేద్దామని చెప్పేసి ఇంకా బయటకైతే వెళ్తున్నాము. బయటైతే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా ఆటోలో వెళ్దామని అనుకున్నాం, కానీ ఆ టైంలో ఫారెస్ట్ లోపలికి ఆటోస్ వస్తాయో లేదా అని చెప్పేసి ఇంకా బై వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము. మొత్తం ఫారెస్ట్‌లోనే రిసార్ట్స్ అండి, హౌసెస్. నిజంగా ఎలా ఉంటారో గానీ మార్నింగ్ టు ఈవినింగ్ 5 o'clock వరకు చాలా బావుంటుంది. బట్ 5:30, 6 అవ్వంగానే చాలా భయం అనిపిస్తుందనమాట. మా రూమ్‌లో ఉండి మేము అలా బయటకు చూస్తుంటే నైట్ 6 అవ్వంగానే మొత్తం ఫారెస్ట్ కదా! అక్కడ అవేంటో పురుగుల్లాగా ఉన్నాయి. అయి పెద్ద పెద్ద సౌండ్ చేస్తున్నాయండి. మాకైతే చాలా భయం అనిపించింది. ఒంటరిగా ఉండాలంటే చాలా కష్టమండి. మొత్తం రోడ్లన్నీ గుంటలు గుంటలున్నాయి. పక్కనే గేదెల సావిటి.
ఈ చెట్టు చూసారా, ఇది మనకి చూడ్డానికి అచ్చం మందారం చెట్టులానే ఉంటుంది.
అక్కడ పొడవుగా కనిపిస్తున్న చెట్లన్నీ ఒక్క చెట్లు. ఇవి వచ్చేసి అడవి మందారం.
దగ్గరగా చూపిస్తాను చూడండి.
ఆల్రెడీ మీకు చూపించాను కదా.
దీని ఆకు కూడా మందారం ఆకులాగానే ఉంటుంది, కానీ ఫ్లవర్స్ మాత్రం ఇలా ఉంటాయి.
ఒకసారి ముట్టుకుందామని చెప్పేసి వెళ్ళి ఒక పువ్వునైతే నేను కోసుకొని దగ్గరగా చూసానన్నమాట. మొత్తం చుట్టుపక్కల అన్ని తోటలే అన్నమాట.
ఒక పువ్వు చూడండి,
మొత్తం పచ్చదనం, చాలా బాగుంది వయనాడు.
ఇలా ఉంటుంది దాని పువ్వు.
చూడండి, పువ్వు వచ్చేసి ఇలా ఉంది, మొగ్గగానే ఉంది.
అంటే ఇంకా ఇది ఇలానే ఉంటుంది అనమాట. పువ్వు అయితే మొత్తం ఇచ్చలదు, ఇలా మొగ్గుగానే ఉంటుంది.
అంటే వెదర్ కొంచెం కూల్గా ఉంది కాబట్టి పువ్వు అనేది ఇచ్చలేదేమో.
చాలా బాగుంది.
ఇక్కడ చూడండి ఎన్ని పువ్వులు పూసాయో. ఇవి డే అంతా ఇలానే ఉంటున్నాయి. చూడండి క్లైమేట్ ఎలా ఉందో. ఇవన్నీ అరటి తోటలు, ఒక్క తోటలు, పనస తోటలు, చాలా బాగుంది.
మేము వెళ్తున్నప్పుడు లైట్‌గా అప్పుడే వర్షం స్టార్ట్ అయింది. చిన్న చిన్న చినుకులే కదా అని చెప్పేసి గొడుగు అయితే వేసుకోలేదు. మా హోమ్ స్టే దగ్గర నుంచి బయట మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి కొంచెం దూరమే.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
బట్ తప్పదు కదా, ఇంకా వెళ్తున్నాము. ఎలాగో మనం ఇక్కడ ఈ ప్లేసెస్‌ని కూడా చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది చూడండి, ఉమ్మెత్త పువ్వు చెట్టు. నేను వైట్ కలర్ పువ్వులదైతే చూసాను కానీ ఇలా పింక్ కలర్ పువ్వులదైతే చూడలేదు. ఇంకా నాకు కొంచెం కొత్తగా అనిపించి నేను వీడియోనైతే తీశాను.
ఫ్రెండ్స్, ఈ చెట్టు వచ్చేసి ఉమ్మెత్త పువ్వు అన్నమాట. అంటే అడవి ఉమ్మెత్త పువ్వు.
అవి కూడా పువ్వులు చాలా పెద్దగా ఉన్నాయండి.
చూడండి, పువ్వులు కూడా పింక్ కలర్ లో ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి.
మన సైడ్ అయితే కొంచెం చిన్నగా ఉంటాయి. ఇక్కడ పువ్వు కూడా సైజు చాలా పెద్దగా ఉంది.
ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను.
ఫస్ట్ మొగ్గుగా ఉన్నప్పుడేమో ఎల్లో కలర్లో ఉంది. తర్వాత పువ్వు పూసిన తర్వాత ఇలా లేత గులాబీ కలర్లో వచ్చింది.
పువ్వులు పింక్ కలర్ లో ఉన్నాయి కదా, అదేంటి ఎల్లో కలర్ లో ఉంది?
చాలా బాగుంది. ఇది అడవి ఉమ్మెత్త పువ్వు చెట్టు అంటండి. చూసారు కదా. ఈ చెట్టు వచ్చేసి ఇది కూడా ఒక పండు చెట్టేనండి.
జాజికాయ చెట్టు.
ఈ నేమ్ నాకు అంత ఐడియా లేదు కానీ ఎక్కువ మీరు యూట్యూబ్లో కూడా మీరు చూసే ఉంటారు ఈ పండుని. మనకి చూడడానికి ఎలా ఉంటుందంటే తాటికాయ మనకి చూడడానికి ఎలా ఉంటుంది అలా ఉంటుంది.
జాజికాయ
ఇది పండిన తర్వాత బ్లాక్ కలర్లో పైన తాటికాయ పైన ముసుగులు ఉంటాయి కదా, సేమ్ అట్లానే ఉంటుందన్నమాట.
కాదు కదా, ఫ్రూట్ లాగా ఉంది ఇది. ఏదో తినే ఫ్రూట్ అనుకుంటా.
చూడండి, ఈ చెట్టు ఫ్రూట్ పండిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. మ్యాంగోస్టీన్ ఫ్రూట్ అంటారు. ఇది కేరళ స్పెషల్ ఫ్రూట్ అన్నమాట. ఇంకా టిఫిన్ చేయడానికి హోటల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ మనం హోటల్కి వెళ్ళగానే మనకి వేడి నీళ్ళు అయితే ఇస్తారు.
చాలా వేడిగా ఉంది.
అందులో కొంచెం వాము వేసి కాస్తారంట. అంటే వెదర్ కూల్గా ఉంటుంది కాబట్టి మనకి వేడి నీళ్ళు అయితే ఇస్తారు. ఇక్కడ గ్లాస్లో పోస్తేనేమో నార్మల్ వాటర్లా కనిపిస్తున్నాయి కదా, కానీ మగ్లో చూడండి కలర్ ఎలా ఉన్నాయో. అలాగే మేము టిఫిన్ కింద పరోటా అయితే ఆర్డర్ చేసాము. ఇక్కడ టేస్ట్ చాలా బాగుందండి. కేరళ అంటే ఫుడ్ బాగోదని అంటారు కదా, చాలా బాగుంది. చూసారు కదా, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే విన్నీ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thanks for watching.